నమస్కారం, Vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఈపూరు మండలంలో విషాదం. చిన్నారులతో కలిసి కాలువలోకి దూకిన తండ్రి. వినుకొండ మండలం బ్రాహ్మణపల్లిలో సర్వే. గ్రీవెన్స్ లో ఫిర్యాదు మేరకు విచారణ. టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని పరిశీలించిన వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్. ఈపూరు మండలంలో విషాదం చోటు చేసుకుంది. ఈపూరు మండలంలో ఓ విలేకరిగా విధులు నిర్వహిస్తున్న శర్మ తన ఇద్దరు ఆడపిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకునేందుకు ఆరేపల్లి ముప్పాళ్ల వద్ద సాగర్ కెనాల్ పెద్ద కాలువలో దూకాడు. ఇద్దరు పిల్లలు నీటిలో కొట్టుకుపోయారు. గమనించిన స్థానికులు విలేకరిని కాపాడారు. ఒడ్డుకు లాగేలోపు నీటి ప్రవాహానికి పది సంవత్సరాల యామిని, ఆరు సంవత్సరాల కావ్య కొట్టుకుపోయారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పిలిపించి గాలింపు చర్యలు చేపడతామని ఈపూరు ఎస్ఐ తెలిపారు.
నాలుగు గంటల సమయంలో గ్రామస్తుల నుంచి మాకు రాబడిన సమాచారం మేరకు ముప్పాళ్ల వద్ద ఉన్నటువంటి అద్దంకి బ్రాంచ్ కెనాల్ వద్దకు చేరేసరికి ఇక్కడ తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఈపూరు మండలంలోని వండుకుంట గ్రామానికి చెందిన సాక్షిలో విలేకరిగా పనిచేసే శర్మ అనే అతను వాళ్ళ పిల్లలతో పాటు ఈ కాలంలో బండితో సహా టూ వీలర్తో సహా పడ్డాడని సమాచారం వచ్చిందండి. ఇక్కడ భిన్నంగా రకరకాలు వినిపిస్తున్నాయి. కొంతమంది నేరుగా చూసిన వాళ్ళు మేము చూసామని చెప్పిన ప్రకారం బండి మీద అతను పిల్లలు ఉన్నారు, లోపలికి పడింది. మేము తాటి మట్ట ఒకటి కొబ్బరి మట్ట అందించి అతన్ని ఎవరు కాపాడగలిగాము. పిల్లలు అప్పటికే లోపలికి పడిపోయినారని చెప్పి చెప్పారు. దీని మీద మేము ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి అలాగే ఎంఆర్ఓ గారికి అందరికి సమాచారం అందించాము. ఎంఆర్ఓ గారి ద్వారా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సమాచారం అందించాము. గజ ఈతగాళ్ళను కూడా పిలిపిస్తున్నాము. అయితే కాలువ బాగా ఉధృతంగా పద్దెనిమిది అడుగులు ఉంది లోతు ఇప్పుడు ప్రజెంట్. వాటర్ కూడా ఆపి ఆపేయమనేసి రిక్వెస్ట్ చేశాము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి. వారు కూడా తగ్గించామండి. అయితే దఫాలుగా తగ్గుద్దని చెప్పారు, ఒకసారి కాకుండా. అది నీళ్లు కొద్దిగా తగ్గితే గజ ఈతగాళ్ళను కూడా దించి ఈ లోపు ఎతికిద్దామని ఉన్నాం. ఇక్కడ ఏమన్నా అందరం మేము మా సిబ్బంది అందరం కలిసి. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం. వాళ్ళైతే కొద్దిగా మెరుగ్గా త్వరగా పిల్లలు ట్రేస్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చర్యల్లో భాగంగా ఇక్కడ ఉన్నామండి. Thank you.
మొత్తం విచారణ చేశాక చెప్తామండి. ఇప్పుడే కదా మనం వచ్చింది అందరం ఇక్కడికి. తర్వాత పరిశోధన ఏందని క్లియర్గా చెప్తాం తెలియని తర్వాత.
వినుకొండ మండలం బ్రాహ్మణపల్లిలో సర్వే ఏడీ ప్రత్యేక విచారణ చేపట్టారు. మండలంలోని బ్రాహ్మణపల్లికి చెందిన రైతు రీసర్వేలో తన పొలం తగ్గించి నమోదు చేశారని గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో బుధవారం సర్వే ఏడీ భానుకీర్తి సిబ్బందితో రైతు పొలం సర్వే నిర్వహించి విచారణ చేపట్టారు. ఏడీ మాట్లాడుతూ ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఒకరి పొలాన్ని మరొకరికి ఆన్లైన్లో ఎక్కిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని Vinukonda municipal commissioner Subhash Chandrabose, M L A G V Anjaneyulu ఆదేశాల ప్రకారం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ ఏపీ టిడ్కో ఇళ్ల పురోగతిని పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ పేదలకు గృహ నిర్మాణాలు చేపట్టాలనే సంకల్పంతో పీఎం ఆవాస్ యోజన ఏహెచ్బి విభాగం పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యాలపై ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఈ నెల ఇరవై ఆరో తేదీ పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతన్న హక్కుల కోసం జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము పల్నాడు జిల్లా కర్షక కార్మికులకు పిలుపునిచ్చారు. జాతీయ రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ర్యాలీలు, నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ పిలుపు ముఖ్య ఉద్దేశం ఢిల్లీ వేదికగా రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ నల్ల చట్టాలపై ఉద్యమం జరిగి ఈ నెల నవంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికను కర్షక కార్మిక సంఘాలు తెలియజేస్తూ పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని గాంధీ పార్క్ వద్ద నుండి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఏఐటియుసి, వ్యవసాయ కార్మిక సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీగా కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
కర్షక కార్మికుల ఐక్యత, కర్షక కార్మికుల ఐక్యత. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ నెల ఇరవై ఆరో తేదీన నవంబర్ ఇరవై ఆరో తేదీ మన జాతీయ రైతు సంఘాలు ఢిల్లీలో ఏదైతే మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకొని ఢిల్లీలో ఉద్యమం చేసిందో ఆ ఉద్యమం ఈ నెల ఇరవై ఆరు కల్లా నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరాలకు అడుగు పెడుతుంది. మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను ఢిల్లీ ఉద్యమం గురించి.
రైతుల గిట్టుబాటు ధర ఇవ్వమని, స్వామినాథన్ సిఫార్సులను అమలు చేయమని ఎన్నో ఏళ్లగా గగ్గోలు పెడుతుంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను చాయ్వాలా కుటుంబం నుంచి వచ్చాను, నాకు పేద ప్రజల కష్టాలు తెలుసు, నేను ఒక్క ప్రతి ఒక్క పేదవాడిని సాధికారం చేస్తాను, నన్ను నమ్మండి అని చెప్పాడు. అదే రైతుని రాజు చేస్తాను చెప్పాడు. అదే విధంగా నిరుద్యోగుల్ని ఈ దేశం నుంచి నిరుద్యోగం లేకుండా పారదోలి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఆయన చెప్పిన లెక్కల ప్రకారం ఏ ఒక్కటి చేయపోగా ఆయన కత్తి నెక్కిన వెంటనే వ్యవసాయ మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చాడు. ఈ వ్యవసాయ మూడు నల్ల చట్టాలు అనేవి రైతులకు నష్టం జరుగుతాయా, ఈ చట్టాలు మాకు వద్దయ్యా అని రైతులు గగ్గోలు పెడితే వినకుండా వాటిని అమలు చేయాలని చూశాడు. ఏందయ్యా అంటే ఏదైతే రైతులకు ఉచితంగా కరెంటుగా ఇస్తున్నారో ఆ ఉచిత కరెంటు మోటార్లకి ఈయన స్మార్ట్ మీటర్లు పెడతాయంట. ఆ మీటర్ల ద్వారా రీడింగ్ చేసి ఆ రైతుల మీటర్లకి కరెంటు కరెంటుకి డబ్బులు కట్టాలట. రైతు ఎంతైనా ఉత్పత్తి చేసుకోవచ్చంట, నిల్వ చేసుకోవచ్చంట. ఎక్కడైనా రైతు పండిన పంటలు కల్లాల మీద అమ్ముకోవడానికే అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటుంటే రైతు ఎక్కడ నిల్వ పెట్టుకుంటాడు? ఏ ఏ ఏ రాష్ట్రం అయినా నుంచి అమ్ముకోవచ్చంట. ఇవన్నీ కూడా మాకు వద్దయ్యా, మాకు స్వామినాథన్ గారి కమిషన్ సిఫార్సుల మేరకు మాకు గిట్టుబాటు ధర ఇవ్వండి అని అడిగితే రైతులను ఇబ్బంది పెడితే ఆ రైతులందరూ కలిసి జాతీయ రైతు సంఘాలు చలో ఢిల్లీకి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే నవంబర్ ఇరవై ఆరు తారీఖు చలో ఢిల్లీకి పిలుపునిస్తే రైతుల్ని ఢిల్లీకి చేరనీయకుండా ఎన్ని కుట్రలు పన్నాడంటే అన్ని కుట్రలు పన్నాడు. రోడ్ల పైన మేకులు నాటించి రానికుండా చేశాడు రైతుల్ని. రైతులపై బార్కెట్లు పెట్టాడు, రైతులపై భాషరాయి ప్రయోగించాడు. ఎన్ని చేసినప్పటికీ రైతులు ఏమాత్రం కూడా చెలించకుండా వెనక్కి తగ్గకుండా బారికేట్లు పక్కన తీసి పడేసి ఢిల్లీ చేరారు. ఏమనుకున్నారంటే వీళ్ళు రెండు రోజులు మూడు రోజులు ఉద్యమం చేసి వెళ్ళిపోతారులే అనుకున్నారు. వాళ్ళు వచ్చేటప్పుడే ట్రాక్టర్కి గూడు కట్టుకొని ఆ గూడులో కావాల్సిన తినుబండారాలను పెట్టుకుని వచ్చారు. వారం పది రోజులు చేస్తాను ఉద్యమం సంవత్సరం చేశారు. అక్కడే పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. చలిలో అక్కడే పడుకున్నారు, ఎండకు అక్కడే ఎండారు. ఒక రైతు ఉద్యమం దేశ ఉద్యమంగా మారి దేశ ఉద్యమం ప్రపంచ ఉద్యమంగా మారిన చరిత్ర ఈ రైతు సంఘ ఉద్యమానికి దక్కింది. ప్రపంచ స్థాయిలో ఈ రైతు సంఘంలో గుర్తింపు రావడంతో నరేంద్ర మోడీ తలొగ్గి జాతికి క్షమాపణ చెప్పాడు. అయినప్పటికీ చట్టబద్ధత ఈ చట్టాలు కల్పించలేదని ఈ నెల ఇరవై ఆరో తారీఖున మన palnadu జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంతో జరుగుతున్న ధర్నాకు రొంపిచెర్ల మండలంలో నర్సరావుపేట నియోజకవర్గంలో రైతులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మన కోసం జరిగే ఈ ధర్నాను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా కార్యదర్శిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
వినుకొండ శాఖ గ్రంథాలయం ఆధ్వర్యంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో అనురెడ్డి, కమలారాం, రవికుమార్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. వినుకొండలోని ఎన్ఎస్పి కాలువను మరమ్మతులు చేసి రైతులు కాలువలపై తిరగడానికి దారి ఏర్పాటు చేయాలని సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ కార్యాలయంలో గురువారం వినతి పత్రం అందజేశారు. మండలంలోని బ్రాహ్మణపల్లి నుంచి విటంరాజుపల్లి, సాయిబాబా గుడి పక్కన నుంచి రైల్ గేటు అవతల వాగు వరకు ఉన్న ఎన్ఎస్పి కాలువకు ఎలాంటి మరమ్మతులకు నోచుకోక కాలువ కుదించుకుపోయింది. చెట్లు, ముళ్ళ కంపలతో అటవీ ప్రాంతంలా మారిందని పలువురు తెలిపారు. కోటప్పకొండ పుణ్యక్షేత్రం శ్రీ త్రికోటేశ్వర స్వామిని శ్రీ శృంగేరి శారదా పీఠం జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి దర్శనం చేసుకున్నారు. గురువారం దేవస్థాన అధికారులు అధికార లాంఛనాలతో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి స్వామికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అనంతరం శ్రీ త్రికోటేశ్వర స్వామికి స్వయంగా ప్రత్యేక పూజలు చేశారు. త్వరలో కోటప్పకొండలో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా కుంభాభిషేకం జరుగుతుందని ఆలయ అర్చకులు అప్పయ్య గురువులు అన్నారు.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.